మతము సొల్లు మాటలు మనకెందుకు జగన్మోహన్ రెడ్డి సంతకం చెయ్యందే ఈడీ నిన్ను దర్శనానికి రానివ్వడు సంతకం చేస్తే భారతీరెడ్డి నిన్న ఇంటికి రానివ్వడు ఏంటో ఆఖరికి నీ బతికి అయిపోద్దని చెప్పి నేను అయితే కళ్ళ కూడా ఉంచలేదన్నాయి పోలీసులు నోటీసులు ఇచ్చారా ఆ నోటీస్ ఏదో చూపిస్తే ట్విట్టర్లో నీ తరపున నేను కూడా మానవతా దృక్పథంతో పోస్ట్ పెడతాను ఇంకొక అన్నయ్య ఇంకోటి మాట్లాడుతున్నావు మతము మానవత్వం గురించి మాట్లాడే ముందు ఆడవాళ్ళని ఈడ్చుకెళ్తూ కడుపులో తన్ని రాజధాని రైతుల్ని వీళ్ళందరినీ తీసుకెళ్లేటప్పుడు నీ మతము మానవత్వం అనేవి పబ్జి ఆడుకుంటూ తాడేపల్లి కొంపలో పెట్టావా లేకపోతే ఇంకెక్కడైనా దాచిపెట్టావా అప్పుడు నీకు మతము మానవత్వాలు అనేవి గుర్తు రాలేదా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరిగేటప్పుడు నీకు మన మతము మానవత్వాలు గుర్తురాలేదా ఇంకొక విషయం ఏంటంటే నీ మతము మానవత్వం గురించి ఫస్ట్ షర్మిలక్కాయని అడిగారు నేను గనక నమ్మి విజయమ్మ నేను షర్మిలక్కాయి నమ్మితే నీ మతము మానవత్వం గురించి ప్రజలు కూడా అప్పుడేమన్నా నమ్మడానికి ఆలోచిస్తారేమో ఫస్ట్ నీ కుటుంబాన్ని నమ్మేటట్టు చూడు మతము మానవత్వం అనే సొల్లు మాటలు మనకెందుకు జగన్మోహన్ రెడ్డి సంతకం చెయ్యందే ఈడీ నిన్ను దర్శనానికి రానివ్వడు సంతకం చేస్తే భారతీరెడ్డి నిన్ను ఇంటికి రానివ్వదు ఏంటో చివరాఖరికి నీ బతికిలా అయిపోద్దని చెప్పి నేను అయితే కళ్ళ కూడా ఊహించలేదు పోలీసులు నోటీసులు ఇచ్చారా ఆ నోటీస్ ఏదో చూపిస్తే ట్విట్టర్లో నీ తరపున నేను కూడా మానవతా దృక్పథంతో పోస్ట్ పెడతాను ఇంకొక అన్నయ్య ఇంకోటి మాట్లాడుతున్నావు మతము మానవత్వం గురించి మాట్లాడే ముందు ఆడవాళ్ళని ఈడ్చుకెళ్తూ కడుపులో తన్ని రాజధాని రైతుల్ని వీళ్ళందరినీ తీసుకెళ్లేటప్పుడు నీ మతము మానవత్వం అనేవి పబ్జి ఆడుకుంటూ తాడేపల్లి కొంపలో పెట్టావా లేకపోతే ఇంకెక్కడైనా దాచిపెట్టావా అప్పుడు నీకు మతము మానవత్వాలు అనేవి గుర్తురాలేదా ఆడపిల్లల మీద అగా జరిగేటప్పుడు నీకు మన మతము మానవత్వాలు గుర్తురాలేదా ఇంకొక విషయం ఏంటంటే నీ మతము మానవత్వం గురించి ఫస్ట్ షర్మిలక్కాయని అడిగారునే షర్మిలక్కాయ్ గనక నమ్మి విజయమ్మ నేను షర్మిలక్కాయ నమ్మితే నీ మతము మానవత్వం గురించి ప్రజలు కూడా అప్పుడేమన్నా నమ్మడానికి ఆలోచిస్తారేమో ఫస్ట్ నీ కుటుంబాన్ని నమ్మేటట్టు చూడు